గత 11 సంవత్సరాల నుంచి చుండూరు మండలం మన్నంగివారిపాలెం జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్విరామంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలోకి ఈ అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపుగా ఉదయం 11 గంటల నుంచి మొదలు పెట్టుకుని దాదాపుగా సాయంత్రం 3, 3:30 వరకు ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా సరే ఈ అన్నదాన కార్యక్రమం అనేది నిర్విరామంగా 10 సంవత్సరాల నుంచి కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది కులమతాలకు అతీతంగా ఎవరైనా సరే, పార్టీలతో సంబంధం లేదు. ఇది కార్యం నిర్వర్తిస్తుంది మాత్రం జనసేన వాళ్ళు. ఎంతమంది వచ్చినా సరే, ఎన్ని వేల మంది వచ్చినా సరే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో జరిగింది. ఇంతకుముందే మా జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు వచ్చారు. అట్లాగే నక్కా ఆనందబాబు గారు, ఆలపాటి రాజా గారు. ఈ సరౌండింగ్స్లో దాదాపుగా 30 నుంచి 40 గ్రామాల నుంచి ప్రజలు మొత్తం ఇది శివారు ప్రాంతంలో ఉండడం వలన దాదాపు ఇక్కడ వసతులు ఏమి ఉండవండి. మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, భోజన సదుపాయం కానీ ఏమి ఉండదు. ఈ కార్యక్రమం కేవలం జనసేన కార్యకర్తలు మాత్రం నిర్వర్తించడం జరుగుతుంది. ఇది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం స్వామివారికి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.